మేము స్పష్టంగా తెలంగాణ రైతాంగానికి తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం వైఖరి మీరు గమనిస్తూ ఉన్నారు. రైతు చట్టాలు తెచ్చి వాళ్ళని అరిగోస పెట్టి ఢిల్లీ బార్డర్ మీద సల్లె వాళ్ళని చంపి ఏడు వందల మంది యాభై మంది రైతులను చంపి ఇలా తీరా చట్టాలు వాపసు తీసుకున్న ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. అంటే ఎంత డులుములు ప్రభుత్వం ఇది, ఎంత మోసకారి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఉన్న కేంద్ర మంత్రి కావచ్చు, ఇక్కడ ఉండబడే వాళ్ళ పార్టీ అధ్యక్షుడు కావచ్చు, చాలా దరిద్రంగా ప్రజలను కన్ఫ్యూజ్ చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళ వైఖరి మేము పోయినప్పుడు కేంద్ర మంత్రి ఏమో ఆయన ఇంకోటి మాట్లాడతాడు. ఆయన నేను పోయొచ్చిన మొన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు డెలిగేషన్ పోయినారు, అధికారుల బృందం పోయింది చీఫ్ సెక్రటరీ గారి నాయకత్వంలో. మళ్ళీ పోయినారు రమ్మంటే ఆయన ఇచ్చిన డేట్ ప్రకారం ఆడ తొమ్మిది పది మంది ఎంపీలు ఉంటే అందరు కలిసిపోయినారు. మళ్ళీ ఇంతమంది వచ్చిండ్రా, మీకేం పని లేదా, వేరే పని లేదా అంటాడు ఆయన. రాష్ట్ర ప్రభుత్వం తరఫు తరఫున, రాష్ట్ర రైతుల తరఫున ఒక వ్యవసాయ శాఖ మంత్రి, ఆయనతో పాటు ఇంకో ముగ్గురు మంత్రులు, పది మంది ఎంపీలు పాలసీ వస్తే మా రైతులకు చెప్పుకుందాం, మంచో చెడునో బతకాలి కదా, పెంచినామని చెప్పిపోతే మీకేం పని లేదా, వేరే పని లేదా అంటాడా కేంద్ర మంత్రి? పని లేక పోతారా పది మంది ఎంపీలు, నలుగురు మంత్రులు, chief secretary, agriculture secretary, finance secretary? పచ్చి అబద్ధాలు నోరు తెరిస్తే పచ్చి. ఎంత దుర్మార్గం అంటే మీరు మీరు స్టన్ అవుతారు. మీరు పొద్దున రామచంద్రన్ అడగండి, ఆ లెటర్ ఇస్తాడు మీకు. లేదు మీ దగ్గర పంట అంతా లేదు, శాటిలైట్ చూపెడతలేదు. మరి శాటిలైట్ చూపెడతలేదా, నీ మెదడు చూపెడతలేదు రా బయట, గట్ల గంతాబద్ధం ఎందుకు మాట్లాడతావు? మేమైనా పైరవకారులా కనబడుతున్నావా? మేము రాష్ట్ర ప్రభుత్వం, మేము ఏమనుకుంటున్నావు నువ్వు అని మొత్తం లెక్కలు కొంచెం మొక్క మీద కొట్టినాం. కరెక్టే ఉన్నది, అరవై రెండు లక్షల ఎకరాల వరి ఉన్నదని మేము రిపోర్ట్ ఇస్తే లేదు అంటాడు, శాటిలైట్ చూపెడతలేదు అంటాడు. ఇంత తెలివి తక్కువ ఒక కేంద్ర ప్రభుత్వం మాట్లాడేది. మళ్ళీ మేము తీసుకుపోయి ఇచ్చిన తర్వాత కరెక్టే యాభై ఎనిమిది లక్షల అరవై ఆరు వేల ఎకరాలలో ఉంది అని మళ్ళీ ఒప్పుకుంటాడు. అంటే ఏ మాట కరెక్ట్ నీది? ఏది కరెక్ట్? మీ వ్యవహారం ఏంది అసలు? రైతుల జీవితాలతో ఇదేనా చెలగాటమాడే పద్ధతి? ఒక రాష్ట్ర ప్రభుత్వంతో వ్యవహరించే పద్ధతేనా ఒక కేంద్ర ప్రభుత్వం? ఇదేనా ఈ ఈ వ్యవహారమా? ఈ గోల్మాల్ చేసి మీరు రాజకీయాలు చేస్తామనుకుంటున్నారా? చాలా చీప్గా బిహేవ్ చేసి మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలను గందరగోళపరిచి మాట్లాడుతూ ఉన్నారు. డెఫినెట్గా తెలంగాణ రైతులను ముంచుతారు వీళ్ళు వంద శాతం.
హక్కును మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి ఒప్పందాలు చేసి ఇవాళ నువ్వు నీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి కేంద్ర ప్రభుత్వం మీద నువ్వు ఆరోపణలు చేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నావు. నేను అడిగేది ఒకటే, నువ్వు ఈ సంతకం పెట్టకుండా ఉంటే, నువ్వు ఈ లేఖ రాయకుండా ఉంటే ఇవాళ పీయూష్ గోయల్ను అంగి పట్టి గుంజి కొట్టేటోళ్ళం మేము. ప్రతిసారి మేము లొల్లి పెడుతున్నాం, మీరు ఎందుకు వస్తలేరు అంటున్నాం. నిన్న అసలు టీఆర్ఎస్ వాళ్ళని చెప్పు తీసుకొని కొట్టాలి ఈ సంతకాలు పెట్టినందుకు. చేత్తో కొడితే కూడా వాళ్ళకి సిగ్గురాదు. నువ్వు సంతకాలు పెడతావు, నువ్వు ఒప్పందాలు చేసుకుంటావు, నువ్వు ప్రజల గొంతు కోస్తావు, ఈ రైతులను ఉరేస్తావు, వరి పండించే రైతులను ఉరేసి ఇప్పుడు అంటే మేమంటే ఈయన వెనకాల పోయి నిలబడాలంటే, ఇప్పుడు లడాయి చేస్తుండంట, మేము ఆయన వెనకాల నిలబడాలంట. ఇవాళ తన్నాల్సి వస్తే, పాత రేయాల్సి వస్తే నిన్నేయాలి సంతకం పెట్టినందుకు. ఇలా నిన్ను ఉరిదీయాలి సంతకం పెట్టినందుకు కేంద్ర ప్రభుత్వానికి ఒప్పందంలా. రాష్ట్ర ప్రభుత్వాన్ని బజార్లో రాళ్లతో కొట్టి చంపాలి.
రైతులు ఉరేస్తే కూడా లాభం లేదు. ఇంత దుర్మార్గమైన ఒప్పందం మీద సంతకం పెట్టొచ్చిన రాష్ట్ర ప్రభుత్వాన్ని అమరవీరుల స్తూపం దగ్గర నించోబెట్టి దారిన పోయే ప్రతి రైతు రాయితో కొట్టి చంపాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.